చెప్పండి, ఏ సమస్య మీద వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంది?
మా గ్రామం బట్టిపల్లి అండి. బట్టిపల్లి గ్రామము, మండలం కాగజ్నగర్, జిల్లా కొమరంభీం ఆసిఫాబాద్. బట్టిపల్లి గ్రామంలో ఆరేపల్లి పద్మ అని ఈ అమ్మాయి బతికుండగానే మంచిర్యాల జిల్లా కేతనపల్లి మండలంలోని రామకృష్ణపూర్ ఏరియాలో ఈ అమ్మాయి డెత్ సర్టిఫికేట్ ఇష్యూ చేయడం జరిగింది. ఈ అమ్మాయి బతికుండగానే డెత్ సర్టిఫికేట్ 1997లో చనిపోయినట్టు 2019లో ఇష్యూ చేసారు. ఎందుకు చేసిరంటే ఈ అమ్మాయిని చిన్నప్పుడే వీళ్ళ పెదనాయన ఆరేపల్లి చంటి గారు దత్తత తీసుకోవడం జరిగింది. హిందూ సాంప్రదాయ ప్రకారంగా గ్రామ పెద్దల సమక్షంలో తీసుకోవడం జరిగింది. అతను ఆరేపల్లి చంటి చనిపోయిన తర్వాత ఆరేపల్లి లక్ష్మి అని అతని రెండవ భార్య చంటి యొక్క ఆస్తి ఈమె చెందవద్దు అన్న దురుద్దేశంతో ఈమె చనిపోయిన సర్టిఫికేట్ ఇష్యూ చేయించి ఈమెకు రావాల్సిన లావాదేవీలని ఆమె ఒక ఆమె తీసుకోవడం జరిగింది. అందుకు మేము అక్కడ సంబంధించిన ఆఫీసర్లను కన్సల్ట్ అయినాం, పోలీస్ వాళ్ళని కన్సల్ట్ అయినా మాకు న్యాయం జరగలేదు. కాబట్టి ప్రజావాణిలో వచ్చి ఈరోజు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది.
లోపల అధికారులు ఏం చెప్పారు?
మేడం గారు ఖచ్చితంగా చర్య తీసుకుంటామన్నారు. సంబంధించిన అధికారులపై కేసు నమోదు చేసి.